ఫ్రెండ్స్, కొంచెం వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్.
స్వాతి నక్షత్రం. స్వాతి నక్షత్ర జాతకుల గుణగణాలు. నక్షత్రంలో ఇది పదిహేనవది. స్వాతి నక్షత్రాధిపతి రాహు. స్వాతి నక్షత్ర నాలుగు పాదాలు తులారాశిలో ఉంటాయి కనుక ఈ నక్షత్రంలో జన్మించిన వాళ్ళు రాహు ప్రభావంతో కల్పనాశక్తి, శుక్ర ప్రభావంతో సౌందర్యారాధన శక్తి కలిగి కళారంగంలో ప్రభావం చూపగలిగి ఉంటారు. స్వాతి నక్షత్ర జాతకులు శాస్త్రజ్ఞులుగా మేధా సంపత్తిని కలిగి ఉంటారు. వీరు శాస్త్రజ్ఞులుగా, అధికారులుగా, మేధావులుగా రాణిస్తారు. స్వాతి నక్షత్ర దైవగణం కనుక ధార్మికత, సాత్విక గుణం కలిగి ప్రవర్తిస్తారు. శుక్రుడి ప్రభావం కారణంగా కళలను ఆరాధిస్తారు. ఈ నక్షత్ర జాతకులు చిన్న వయసులోనే దాదాపు పద్దెనిమిది సంవత్సరాలు కొన్ని సమస్యలను ఎదుర్కొన్న యుక్త వయసులో మంచి అభివృద్ధి సాధిస్తారు. కష్ట కాల పరిమితిని నక్షత్ర పాదాలను అనుసరించి తగ్గుతూ ఉంటుంది. బాల్యంలో విద్యాభ్యాసానికి కొన్ని ఆటంకాలు ఎదురైనా పట్టుదల వహిస్తే మంచి ఫలితాలు సాధించవచ్చు. యుక్త వయసులో గురుదశ వస్తుంది కనుక ఆర్థికంగా, సామాజికంగా మంచి అభివృద్ధి కలిగి సాధిస్తారు. శని ఈ రాశిలో ఉచ్చస్థితిని పొందుతాడు కనుక గోచారరీత్యా శని నాలుగు, ఐదు స్థానాలు ఆధిపత్య కారణంగా శని దశ వీరికి యోగిస్తుంది. బుధుడికి ఇది మిత్రరాశి కనుక గోచారరీత్యా బుధుడు నవమ స్థానాధిపత్యం వహించి యోగకారుడవుతాడు కనుక బుధ దశ వీరికి యోగిస్తుంది. శుక్ర రాహుల ప్రభావం చంద్రుడికి శుక్రస్థాన స్థితి కారణంగా సాత్విక గుణం కారణంగా ఈ రాశివారు కళారంగం ప్రవేశం చేస్తే సుస్థిరత్వాన్ని సాధించి రాణించే అవకాశాలు ఎక్కువగా. బాహ్యంగాను గుప్తంగాను శత్రువులు ఉంటారు. బాహ్యాకర్షణ, అంతర్గత ఆకర్షణ కలిగి ఉంటారు. మార్గదర్శకమైన నడవడిక కలిగి ఉంటారు. కళాత్మకమైన వస్తు సేకరణ చేస్తారు. ఇతరుల అనసూయ లోనవుతారు. కారణమైన నిందకు గురి అవుతారు. ఒకవైపు వాదనలను విని ఏకపక్ష నిర్ణయాలు తీసుకునే కారణంగా అనేకులకు దూరం చేసుకుంటారు. దీని వలన కొంత నష్టపోతారు. నిర్ణయాలు తీసుకునే విషయంలో సమాజాన్ని పట్టించుకోరు. సరికైన నిర్ణయాలు తీసుకునే కారణంగా కొన్ని సమస్యలు ఎదుర్కొన్న అభివృద్ధి మాత్రం కుంటుపడదు.
దృఢత్వ ప్రోత్సాహం కానీ దానగుణం తక్కువ దానం పొందుతారు, ఖర్చు చేస్తారు. జలకారకుడైన శుక్రుడు ప్రభావితం వీరికి విదేశీయానం, విదేశీ ధనార్జన కలిగిస్తుంది. వీరు కష్టపడి పని చేస్తారు మరియు పడే కష్టం ఆధారంగా విజయాన్ని సాధించే ధైర్యం ఉంటుంది. ఆధ్యాత్మికత పట్ల చాలా ఆసక్తి కలిగి ఉంటారు. చాలా సమర్థవంతమైన దౌత్యవేత్త మరియు వీరి మెదడు రాజకీయాల్లో బాగా చురుగ్గా పనిచేస్తుంది. రాజకీయ ఎత్తుగడలు పనిచేయవు. దీనివల్ల ఎల్లప్పుడూ అలర్టుగా ఉంటారు. కష్టపడి పనిచేయడంలో పాటు వీరు చాకచక్యం సైతం ఉపయోగిస్తారు మరియు పనులు పూర్తయ్యేటట్లుగా చేయడంలో వీరు సమర్థవంతులుగా వీరికి చక్కటి స్వభావం ఉంటుంది. అందువలనే ప్రజలతో వీరికి చక్కటి సంబంధాలు ఉంటాయి. వీరి యోగ్యమైన స్వభావం మరియు ప్రవర్తన కారణంగా ప్రజలు విశ్వసిస్తారు. ప్రజల పట్ల చక్కటి అభిప్రాయాలు ఉంటాయి. వారి మద్దతు పొందుతారు మరియు సమాజంలో చక్కటి పేరు ప్రఖ్యాతలు, ఇతరుల వ్యక్తుల పట్ల దయ మరియు సానుభూతి ఉంటాయి. స్వేచ్ఛ మనస్తత్వం ఒత్తిడిలో పనిచేయడానికి ఇష్టపడరు. అందువలన ఏది చేసినా దీనిని సంపూర్ణ స్వేచ్ఛను వీరు ఆరాధిస్తారు. ఉద్యోగం లేదా వ్యాపారంలో దేనిలోనైనా వీరు విజయవంతం అవుతారు. అందువల్ల ఉద్యోగం, వ్యాపార కోణంలో పరిస్థితి చాలా మెరుగ్గా ఉంటుంది. వీరు గొప్ప వాంఛన కలిగి ఉంటారు. అందువలనే వీరు ఎప్పటికైనా ఉన్నత స్థాయికి చేరుకుంటారు. వీరి ద్వారా చేయబడే ప్రతి పనిని కూడా సరైన ప్లానుతో ఎంతో సాహసంగాను చేయబడుతుంది. లక్ష్య సాధన కొరకు వీరు ఎప్పుడూ త్వరపడతారు. ముఖంపై ఎల్లప్పుడూ చిరునవ్వు ఉంటుంది. భక్తి భావనతో సామాజిక నిబంధనలు మరియు సంప్రదాయాలను పాటించే ఆలోచన ప్రశాంతంగా, దృఢంగాను మరియు పరిశుభ్రంగాను ఉంటాయి. అందువలనే మీరు చేసే పనిని విమర్శించడాన్ని ఇష్టపడరు. వీరు ఇతరుల పనికి అంతరాయం కలిగించారు లేదా ఇతరుల వీరి పని అంతరాయం కలిగించడాన్ని ఇష్టపడరు. మెరుగైన భవిష్యత్తు కొరకు కోపంగాను లేకుండా మానసిక సంపదలను మెయింటెనెన్స్ చేయాల్సి ఉంటుంది. వీరు ఎల్లప్పుడూ కొత్త ఆలోచనలు స్వతహాగా పలు పలుకుతారు మరియు కొత్త విషయాలను నేర్చుకోవడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. అసాధ్యమైన దానిని సుసాధ్యం చేయడం కొరకు చాలా సమయాన్ని గడుపుతారు. స్వేచ్ఛకు అడ్డంకాన్ని కలిగించినంత వరకు కూడా వీరు ఇతరులకు సహాయపడడానికి సిద్ధంగా ఉంటారు. ఎలాంటి వివక్షత లేకుండా వీరు ప్రతి ఒక్కరిని గౌరవిస్తారు.
అవసరం ఉన్నవారిని మరియు చెడు చేసిన శత్రువులకు సైతం వీరు చాలా చక్కటి సహాయ సహకారాలు అందిస్తారు. వీరు ఎవరినైనా అసహించుకోవడం మొదలు పెడితే ఆ భావనతో వీరిలో బలంగా నాటుకుంటుంది. బహుశా వీరికి బాల్య చాలా కష్టాలు మయం ఉండవచ్చు. అయినప్పటికీ వీరు చాలా దృఢంగాను మరియు కష్టపడి పనిచేస్తారు. చక్కటి నియంత్రణ లేనట్లయితే వీరు ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటారు. సరైన చర్యలు తీసుకోవడం ద్వారా పరిస్థితులను నియంత్రించడంలో ఎలానో వీరు నేర్చుకోవాలి. కుటుంబ జీవితం, వైవాహ జీవితంలో ఎలాంటి వాదనలు లేదా తగాదాలు లేకుండా వీరు చేసుకోవాలి. లేని పక్షంలో వీరి వైవాహ జీవితం బాధాకరంగా కావచ్చు. వీరు పనుల్ని ఏత ఎంత ఆహ్లాదకరంగా చేస్తే అంత ఎక్కువగా కుటుంబంలో సంతోషంలో ఉంటుంది. ఉన్నత స్థానాలను అదేవిధంగా సమాజంలో పేరు ప్రఖ్యాతలను పొందడానికి ఆసక్తి కలిగి ఉంటారు. మీ కుటుంబ నుంచి వీరికి ఎడబాటు కలిగే అవకాశం ఉంది. అందువల్ల సొంతలను కలిగి ఉండేందుకు ప్రయత్నించవలసి ఉంటుంది.